Yeah hi friends, welcome to Sai Prabha study circle. నేను మీ సతీష్ కోలా. సో ఇక్కడ మనకి న్యూస్ పేపర్లో వచ్చినటువంటి లేటెస్ట్ అప్డేట్ ఫ్రెండ్స్. సో ఎవరైతే కాంపిటేటివ్లో ఉన్నటువంటి ఆస్పిరెంట్స్ ఉన్నారో వాళ్ళకి ఖచ్చితంగా మన ఛానల్ యూజ్ అవుతుంది ఫ్రెండ్స్. మన ఛానల్ని ఫాలో అవుతూ సబ్స్క్రైబ్ చేయండి, అదేవిధంగా లైక్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. సో ఇక్కడ అప్డేట్ చూసినట్లయితే ఢిల్లీ సీఎంగా రేఖ గుప్తా, దేశ రాజధాని ప్రాంతానికి నాలుగో మహిళా సీఎం, కొత్త ఒరవడిని కొనసాగిస్తున్న భాజపా తొలిసారి గెలిచిన ఎమ్మెల్యేకి అవకాశం, నేడు ఘనంగా ప్రమాణ స్వీకారోత్సవం అన్నమాట. ఓకే, ప్రధాని ఎన్డీఏ నేతల హాజరు, పర్వేష్ వర్మకు దక్కని పదవి. యా ఓకే ఫ్రెండ్స్, ఇలాంటి లేటెస్ట్ లేటెస్ట్ అప్డేట్స్ రెగ్యులర్గా పొందాలనుకున్నట్లయితే ఖచ్చితంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you, have a nice day.